నమస్తే అన్న, అందరికీ నమస్కారం. karthika masam కావడంతో అయితే karthika vanabhojanalu అన్నప్రసాద కార్యక్రమాలు చూసుకుంటే మనకు కడపలో అయితే జరుగుతూ ఉన్నాయి. అలాగే కడపలో పద్దెనిమిదవ తారీఖు పదకొండవ నెల కడప పంచాయతీ ఆఫీసు ఎన్టీఆర్ విగ్రహం ఉంది కదా, దాని ఆపోజిట్లో అయితే ఒక పెద్ద షామియానా వేసి భోజనాలు అయితే రెడీ చేయడం జరిగింది. అలాగే వందల మంది భక్తులైతే ఈ యొక్క అన్నదాన ప్రసాద కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అలాగే చూడండి, మనకు ప్లేట్లో వచ్చేసి అరటిపండు, కలర్ రైసు, అలాగే వంకాయ కూర, అలాగే మనం తిన్న తర్వాత మళ్ళీ వైట్ రైస్ కానీ, టమోటా పచ్చడి కానీ, అలాగే మజ్జిగ చారు కానీ, అలాగే బెల్లం పాయసం కానీ అన్నీ అయితే చేస్తూ ఉన్నారు. చూడండి, పెద్ద పెద్ద దీక్షలకైతే అన్నం అయితే చేయడం జరిగింది. ఎవరు వచ్చినా సరే ఇబ్బంది పడకుండా అని చెప్పేసి. అలాగే దావన వెళ్ళే వారిని కూడా పిలిచి మరీ ఎంతో ప్రేమగా ఆప్యాయంగా అయితే వీళ్ళు వడ్డిస్తూ ఉన్న తీరు నాకైతే ఆనందం అనిపించింది. చాలామంది మనము అన్నం పెట్టే చోట కసురుకుంటారన్నమాట, పక్కకు రాండి అట్ట ఇట్ట అని చెప్పేసి. కానీ వీళ్ళు రోడ్డు మీద వెళ్ళేవారిని కూడా ప్రేమగా పలకరించి అన్నం తిందురాండి అని చెప్పేసి పిలుస్తూ ఉన్నారు. చూడండి, పెద్ద పెద్ద దీక్షలకైతే చేశారన్నమాట. అలాగే వందల మంది జనాలు ఫుల్ అయిపోయినారు. పన్నెండున్నర నుంచో పన్నెండు గంటల నుంచో మొదలు పెట్టినారంట. జనాలు అయితే ఫుల్ అయిపోయినారు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా, పేద ధనిక అన్న తేడా లేకుండా అందరికీ సరి సమానంగా అయితే వడ్డించడం జరిగింది. నిజంగా నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే అన్నం ప్లేట్ పెట్టుకున్న తర్వాత సైడ్కి అయితే వెళ్ళమంటూ ఉన్నారు, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి. మెయిన్ రోడ్లో భోజనాలు పెట్టారు కాబట్టి ట్రాఫిక్ జామ్ అవుతుందని. ఇది చూడండి, పెద్ద దీక్షలు మజ్జిగ చారు అయితే చేశారు. అలాగే చాలామంది డబ్బాలు తెచ్చుకొని పార్సిల్స్ కూడా తీసుకొని పోతూ ఉన్నారు. అలాగే చూడండి, చాలామంది తింటూ ఉన్నారు. నేను కూడా క్యూ లైన్లో అయితే వేచి ఉన్నాను అనమాట. మన టైం వస్తానే మనం పెట్టుకొని తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. దేవుడి ప్రసాదం టేస్ట్ ఎలా ఉందో చెప్పకూడదు, కానీ తిన్న తర్వాత చెప్పాలి కాబట్టి మీకు ఇదే చెప్తాను. అలాగే క్యూలో అయితే నిల్చొని ఉన్నాను. అలాగే చూసుకుంటే జనాలు అయితే పెరిగిపోతూ ఉన్నారు, నిమిష నిమిషానికి అయితే పెరిగిపోతూ ఉన్నారు. మనమైతే ఫస్ట్ కలర్ రైసు, అరటిపండు, అలాగే వంకాయ కూర అయితే వేయడం జరిగింది. తిని టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. నోట్లో పెట్టుకున్న తర్వాత నిజంగా దేవుడి ప్రసాదం సూపర్గా అంటే సూపర్గా అనిపించింది నాకు. అలాగే కలర్ రైస్ కదా, ఏమాత్రం కారం గీరం లేకుండా మంచిగా అయితే చేశారు. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. అలాగే అక్కడ తింటూ ఉన్న వారిని కూడా అడిగాను, టేస్ట్ ఎలా ఉందంటే బాగుందని చెప్పారు. అలాగే రెండవసారి వైట్ రైసు, టమోటా పచ్చడి అయితే ఇచ్చుకొని రావడం జరిగింది. అలాగే చూడండి, మనకు తెలిసిన వారు కూడా తింటూ ఉన్నారు. అలాగే చాలామంది జనాలు తినడం కోసం ఒక ట్యాంకరు చేతులు కడుక్కునేదానికి, తిన్న తర్వాత వాటర్ ప్యాకెట్లు కూడా అయితే ఇస్తూ ఉన్నారు. బెల్లం పాయసం అయితే అదిరిపోయింది. కలర్ రైస్ అయితే సూపర్గా ఉంది. అందరూ తింటూ ఉన్నారు చూడండి. లైన్ అయితే క్యూ లైన్ అయితే తగ్గలేదు.